హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు స్వప్న, మాది మల్యాల గ్రామం, చెందుర్తి మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. నేను తెలంగాణ గాయకురాలిని. మా నన్ను ప్రోత్సహించిన వారు మా భర్త, వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతూ తెలంగాణ అమరవీరుల సాంగ్ తెలంగాణ అమరవీరుల సాంగ్ వాళ్ళను గుర్తు చేసుకుంటూ ఈ సాంగ్ పాడదాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు, మా త్యాగ గనులారా మరచిపోము మేము, మా త్యాగ గనులారా మరచిపోము మేము, గుండెల్లో గుడి కడతా పోరు దండం పెడతాం, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, కాలేజీలో మండే నిప్పు కణికలు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, విద్యార్థి సంఘాల వీరయోధులు మీరు, నెత్తుటి మడుగుల్లో ఎత్తిర్రు పిడికిళ్ళు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుకో కొడుకాని సాగనంపిన తండ్రి, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, చదువుల్లో సారాన్ని విప్పి చెప్పిన సారు, చావు వార్త వింటూ గుండె పగిలిన తల్లి, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని, ప్రపంచ చరితల్లో పరిశోధించిన గాని, మీలాంటి త్యాగాలు ఎడగనారావు, మీలాంటి త్యాగాలు ఎడగనారావు, పాలబుగ్గల పసిడి ఏడున్నారో మీరు, వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. మల్లె పువ్వులారా మట్టి తేను చలకల్లారా గోరు వంకల్లారా, మీరన్న చూసిండ్రా బాలకిశోరాల, వీరులారా విద్యార్థి అమరులారా వందనం పదాలకు. పొద్దు పొడుపుల్లోన మీ రూపే చూస్తుంటాం, పుస్తకాలలోన మీ పేరే రాసుకుంటాం, కన్నీళ్ళతో బదులు కథలెన్నో చెప్పుకుంటాం. వీరులారా వందనం విద్యార్థి అమరులారా వందనం పదాలకు. జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ జోహార్.